Tholipaluku ఛానల్కు స్వాగతం. నేను లాలిత్య. నేటి ముఖ్యాంశాలు చూద్దాం. చంద్రబాబు పవన్ కీలక భేటీ, రాజకీయ కుట్రలపై సంయుక్త వ్యూహం. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్కు ఊరట, అనర్హత పిటిషన్ కొట్టివేత. రేవంత్ రెడ్డి బినామీ సీఎం, వెనుక ఉండి నడిపించే వాళ్ళు వేరే ఉన్నారు: కేటీఆర్ సంచలన ఆరోపణలు. బీజేపీ ద్వంద్వ వైఖరి, ఒకే నోట రెండు మాటలా? ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు, సంజయ్కు క్లీన్ చిట్ పై కవిత ఫైర్. వికసిత్ భారత్ లక్ష్యంగా కేంద్ర బడ్జెట్, తెలంగాణకు భారీ నిధులు: కిషన్ రెడ్డి వ్యాఖ్యలు. భక్తులను భగవంతుడి నుండి దూరం చేస్తున్న వైకాపా, ఎమ్మెల్సీ నాగబాబు విమర్శలు. పార్లమెంట్లో రాహుల్ గాంధీ సంచలన వ్యాఖ్యలు, నరవనే పుస్తకం చూపిస్తూ మోదీపై విమర్శలు. ఉత్తరాఖండ్లో మద్రసా బోర్డు రద్దు, జూలై 1, 2026 నుండి అమలు: సీఎం ధామి వ్యాఖ్యలు. రాహుల్ మాట్లాడట్లేదు, ఎదురు చూస్తూ మేమే అలసిపోయాం: కిరణ్ రిజిజు విమర్శలు. చైనా నుంచే భారత్కు అతిపెద్ద ముప్పు, రేజాంగ్లా రైతులపై అఖిలేష్ యాదవ్ సంచలన వ్యాఖ్యలు. విమర్శల నుండి విందు వరకు, వైట్ హౌస్లో ట్రంప్ గుస్తావో భేటీ. అమెరికా ఒప్పందంలో వ్యవసాయం, పాడి రంగాలకు ఎలాంటి దెబ్బ లేదు: పీయూష్ గోయల్ వ్యాఖ్యలు. సుప్రీంకోర్టులో మమతా బెనర్జీ స్వయంగా వాదనలు, భారత న్యాయ చరిత్రలో అరుదైన ఘట్టం. AP CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan మధ్య కీలక సమావేశం ముగిసింది. దాదాపు 2.5 గంటల పాటు సాగిన భేటీలో రాష్ట్రంలోని తాజా రాజకీయ పరిణామాలపై చర్చించారు. కుల రాజకీయాలను వైసీపీ కావాలనే రెచ్చగొడుతుందని, ఆ పార్టీ ట్రాప్లో పడకుండా ఉండేందుకు వ్యూహాత్మక నిర్ణయాలు తీసుకున్నట్టు సమాచారం. కింది స్థాయిలో టీడీపీ, జనసేన క్యాడర్ మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నాలను అడ్డుకునేలా చర్యలపై ఏకాభిప్రాయం కుదిరింది. త్వరలో ఖాళీ కానున్న 4 రాజ్యసభ స్థానాలు, పెండింగ్లో నామినేటెడ్ పదవుల భర్తీ అంశాలపైన ప్రాథమిక చర్చ జరిగినట్టు తెలుస్తోంది. ఇదిలా ఉండగా తెలంగాణ మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో పవన్ కళ్యాణ్ పాల్గొననున్నారు. ఈ నెల 7, 8 తేదీల్లో తెలంగాణకు రానున్న పవన్ బీజేపీ, జనసేన అభ్యర్థుల తరపున ప్రచారం చేయనున్నారు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్కు తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఊరటనిచ్చారు. సంజయ్పై దాఖలైన అనర్హత పిటిషన్ను స్పీకర్ నేడు కొట్టివేశారు. పార్టీ మారారనే ఆరోపణలకు సరైన ఆధారాలు లేవని స్పీకర్ స్పష్టం చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి దాఖలు చేసిన ఈ పిటిషన్తో పాటు సంజయ్ సహా 8 మంది ఎమ్మెల్యేలపై ఉన్న పిటిషన్లను కూడా స్పీకర్ కొట్టిపారేశారు. అయితే కడియం శ్రీహరి అనర్హత పిటిషన్పై విచారణను ఫిబ్రవరి 19కి వాయిదా వేశారు. ఇదే సమయంలో తాను బీఆర్ఎస్ ఎమ్మెల్యేనని సంజయ్ స్పష్టం చేశారు. జగదీష్ రెడ్డిపై రాజకీయ విమర్శలు మళ్లీ వేడెక్కాయి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బినామీ చీఫ్ మినిస్టర్ అని, ఇతరుల ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర ఆరోపణలు చేశారు.
ఈరోజు తెలంగాణ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో కేటీఆర్ మాట్లాడుతూ దివాలా తీసిన కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ కంపెనీకి 6,000 కోట్ల రూపాయల ప్రాజెక్టులు ఎలా కట్టబెట్టారని ప్రశ్నించారు. సీఎం ఉపయోగిస్తున్న కారు కూడా అదే కంపెనీ పేరుపై ఉందని, జీతాలు కూడా చెల్లించలేని సంస్థకు లిఫ్ట్ ఇరిగేషన్, రోడ్లు, విద్యా సంస్థల నిర్మాణ కాంట్రాక్టులు ఎలా ఇచ్చారని విమర్శించారు. ఈ వ్యవహారంపై సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు జారీ చేసిందని, సిబిఐ, ఈడీ, ఎస్ఎఫ్ఐఓలతో దర్యాప్తు జరపాలని ఆదేశించారన్నారు. ఈ కుంభకోణం నుండి దృష్టి మళ్లించేందుకు ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణ పేరుతో డైవర్షన్ చేస్తున్నారని కేటీఆర్ ఆరోపించారు. ఆధారాలతోనే మాట్లాడుతున్నామని, కేంద్రం వెంటనే చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
ఎందుకు ఈ హడావుడి గత వారం రోజులు జరిగింది అంటే దానికి ఇప్పుడైనా మీకు ఆన్సర్ దొరికిందని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకు అంటే తన బినామీ బాగోతం, తన బినామీ యొక్క కుంభకోణం, 6,000 కోట్ల వర్కులు ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం కేఎల్ఎస్ఆర్ అనే కంపెనీకి, ముఖ్యమంత్రి గారి బినామీ కంపెనీకి ఇచ్చిందో దాన్ని బయట పెట్టక తప్పని పరిస్థితి. ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత రాష్ట్రము కేంద్రం విచారించాల్సిందే కాబట్టి తప్పని పరిస్థితి. ఇవాళ వాస్తవం ఏంటి అంటే సుప్రీంకోర్టు ఇంకొక మాట కూడా చెప్పింది, CBI or SFIO, serious fraud investigation agency, or ED, ఈ మూడు ఏజెన్సీల ద్వారా వెంటనే విచారణ జరిపించండి. నేను చదువుతాను, ఒకసారి వినండి. The Supreme Court on January 23rd sought responses of the Centre, Telangana, CBI, ED and SFIO on a plea seeking an independent probe into multi-crore corporate fraud involving alleged collusion of state authorities and a high-ranking member of the judiciary. This is a PTI report, not mine. So point ఏంటంటే ఈ ఫ్రాడును, ఈ బినామీ భాగోతాన్ని దాచడానికే గత వారం 10 రోజులు నానా తంటాలు పడి పాపం మిమ్మల్ని ఇబ్బంది పెట్టి, మీరు రోడ్ల మీదకి వచ్చి, మా నాయకులు మా కార్యకర్తలు ఇబ్బంది పడి ఏం జరిగిందయ్యా ఇందులో అంటే ఇగో అసలు విషయం, ఈ దొంగని, ఆ కుర్చీలో కూర్చున్న దొంగని ఇద్దరు పరస్పరం తమ బినామీ భాగోతం బయటికి రాకుండా ఉండడం కోసమే దావోస్ నుంచి ఆదేశాలు ఇచ్చి మరి ఈ డ్రామా నడిపారు. అందుకే ఇప్పుడు ఈ ప్రజల ముందు ఈ విషయాన్ని పారదర్శకంగా మేము ఉంచుతా ఉన్నాం.
బీసీ రిజర్వేషన్లలో ముస్లింలను చేర్చడంపై గగ్గోలు పెడుతున్న బీజేపీ మరోవైపు అదే ముస్లిం సామాజిక వర్గానికి బీసీ కోటాలో టికెట్లు కేటాయిస్తుంది. కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో బండి సంజయ్ ముస్లిం అభ్యర్థులకు టికెట్లు ఇవ్వగా నిజామాబాద్ కార్పొరేషన్ ఎన్నికల్లోనూ ఇదే ధోరణి కొనసాగింది. కానీ మీటింగ్లో మాట్లాడేది మాత్రం పూర్తిగా వేరుగా ఉంది. ఇటీవల ఒక సభలో ఆయన ప్రసంగం మాటల్లో ఒకటి చేతల్లో మరోటి అన్న ఆరోపణలతో రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. పార్టీ ఫిరాయింపుల కేసులో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్కు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ క్లీన్ చిట్ ఇవ్వడాన్ని జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఒక్క ట్వీట్తో తీవ్రంగా విమర్శించారు. బీఆర్ఎస్ నుండి గెలిచిన ఎమ్మెల్యే గాంధీ భవన్లో కాంగ్రెస్ సమావేశాల్లో పాల్గొనడం, మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ బీఫామ్ ఇవ్వడం కంటే పెద్ద ఆధారాలు ఇంకేముంటాయని ఆమె ప్రశ్నించారు. పార్టీ మారడానికి ఆధారాలు లేవంటూ పిటిషన్ను కొట్టివేయడం ప్రజాస్వామ్యానికే దెబ్బ అని కవిత ఎక్స్ వేదికగా స్పందించారు. మరోవైపు సంజయ్ మాత్రం తాను ఇప్పటికీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేనని, పార్టీకి నెలకు 5,000 రూపాయలు చెల్లిస్తున్నట్టు స్పష్టం చేశారు.
ఉచితాలే బడ్జెట్ అన్న ఆలోచనల్లో కొన్ని పార్టీలు ఉన్నాయని, కానీ ఈసారి కేంద్ర బడ్జెట్ అన్ని వర్గాల సంక్షేమంతో పాటు వికసిత్ భారత్ లక్ష్యంగా రూపొందిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. తెలంగాణకు కేంద్రం తగిన నిధులు కేటాయించిందని, జాతీయ రహదారి ప్రాజెక్టులకే 42,000 కోట్ల రూపాయలు రావడమే ఇందుకు నిదర్శనమన్నారు. Hyderabad biopharma, IT, medical tourism హబ్గా మరింత అభివృద్ధి చెందుతుందని తెలిపారు. Awas Yojana, regional ring road, high speed రైలు కారిడార్లతో రాష్ట్రానికి మరింత మేలు జరుగుతుందన్నారు. నైనీ బ్లాక్ టెండర్లపై సింగరేణిని రాజకీయ పార్టీలు దోచుకున్నాయని కిషన్ రెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు.
గత 12 సంవత్సరాలుగా కానీ అంత ముందుగా కానీ హబ్స్ ఆఫ్ హైదరాబాద్గా ఈరోజు ఎమర్జ్ అవుతా ఉంది. అది IT hub కావచ్చు, ఎడ్యుకేషనల్ హబ్ కావచ్చు, డిజిటల్ హబ్ కావచ్చు, high speed rail corridor hub కానీ, సెమీ కండక్టర్ హబ్ కానీ, డేటా సెంటర్ హబ్ కానీ, pharma hub, health hub, defence research hub, ఈ రకంగా అనేక కేంద్రాలకు, కార్యక్రమాలకు ఈరోజు హైదరాబాద్ కీలక పాత్ర పోషిస్తుంది దేశంలో. ఎంఎస్ఎంఈలకు దేశవ్యాప్తంగా మరి అనేక రకాలుగా ఇందులో ప్రోత్సాహాలు కల్పించడం జరిగింది. ఇది తెలంగాణ కూడా ఉన్నటువంటి ఎంఎస్ఎంఈలకు లాభం చేకూరుతుంది. సుమారు 23 లక్షల ఎంఎస్ఎంఈలు యూనిట్స్ తెలంగాణలో ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు బయోఫార్మా శక్తి పాలసీ, ఇది మన హైదరాబాద్ నగరానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పటికే మన దగ్గర నైపర్ అనేటువంటి సంస్థ పనిచేస్తా ఉంది. దాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్లడానికి, హైదరాబాద్ మరింతగా నైపర్ సంస్థ అప్గ్రేడ్ కావడానికి ఈ యొక్క బయోఫార్మా శక్తి పాలసీ కింద హైదరాబాద్కు లబ్ధి చేకూరుతుంది. దీని ద్వారా biologics, biosimilars and advanced medicine లాంటి అనేక పరిశోధనలు హైదరాబాద్ కేంద్రంగా ఇప్పటికే ఉన్నది. దాని మరింత పెరగాలని ఇక్కడ ఉన్నటువంటి బయోఫార్మా ఆర్గనైజేషన్స్ చాలా రోజుల నుంచి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాయి. దీని
గత వైకాపా ప్రభుత్వ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానాలను భక్తులకు దూరం చేసేలా నిర్ణయాలు తీసుకున్నారని జనసేన నాయకుడు ఎమ్మెల్సీ నాగబాబు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఈ మేరకు ఆయన ఒక వీడియో సందేశాన్ని విడుదల చేశారు. తిరుమల పవిత్రతను దెబ్బతీయడమే కాకుండా కొండపై భారీగా దోపిడీకి పాల్పడ్డారని ఆయన ఆరోపించారు. గెస్ట్ హౌస్లలో 500 రూపాయలకు లభించే గదుల అద్దెలను 1000 రూపాయలకు పెంచారని తెలిపారు. అలాగే TTD common good fund contribution 2.5 కోట్ల నుండి ఒక్కసారిగా 50 కోట్లకు పెంచడం వెనుక ఏ మాఫియాలు ఉన్నాయో ప్రజలకు తెలుసని అన్నారు. అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి రథం దగ్ధం ఘటనపై సిబిఐ విచారణ అంటూ మసిపూసి మారేడుకాయ చేశారని విమర్శించారు. దేవాలయాల పరిరక్షణపై వైకాపా నాయకులకు ఆసక్తి లేదని నాగబాబు ఆవేదన వ్యక్తం చేశారు. పార్లమెంట్ సమావేశాల్లో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సంచలన వ్యాఖ్యలు చేశారు. మాజీ army chief general MM Naravane రాసిన పుస్తకాన్ని సభలో ప్రదర్శిస్తూ లడాక్ ఘటనలపై కేంద్ర ప్రభుత్వ వైఖరిని ప్రశ్నించారు. ఈ పుస్తకం లేదంటూ స్పీకర్, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ చెప్పడం సరికాదని రాహుల్ గాంధీ వ్యాఖ్యానించారు. నరవనే తన పుస్తకంలో లడాక్ ఘటనల సమయంలో తాను ఒంటరిగా అనిపించుకున్నట్టు స్పష్టంగా రాశానని, ప్రధాని నరేంద్ర మోదీ తన బాధ్యతను నిర్వర్తించలేదని రాహుల్ ఆరోపించారు. ఈ నిజాలు బయటకు రావడానికే ప్రభుత్వం భయపడుతోందని ఆయన అన్నారు. ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి కీలక నిర్ణయాన్ని ప్రకటించారు.
సమాన పని, సమాన వేతనం, సమాన విద్య లక్ష్యంగా రాష్ట్ర విద్యా వ్యవస్థను సంస్కరించినట్టు తెలిపారు. ఆధునిక విద్యతో పిల్లలను అనుసంధానం చేయాలన్న ఉద్దేశంతో జూలై 1, 2026 నుండి మదర్సా బోర్డును రద్దు చేయాలని నిర్ణయించినట్టు ప్రకటించారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో ప్రతి పిల్లవాడు విద్యను అభ్యసిస్తూ దేశ నిర్మాణంలో భాగస్వామి కావాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని దామి స్పష్టం చేశారు. శాస్త్రీయ ప్రగతిశీల ఆలోచనలు పెంపొందించే విద్యకే ప్రాధాన్యమిస్తామని ఆయన తెలిపారు. పార్లమెంట్ సమావేశాల్లో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ స్పీకర్ ఓం బిర్లాకు రాసిన లేఖపై కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు స్పందించారు. ఈ విషయంలో ఇప్పటికే తన సమాధానం ఇచ్చానని, 2 రోజులు ఎదురు చూసినా రాహుల్ గాంధీ మాట్లాడలేదని తెలిపారు. సభలో ఇతర సభ్యులకు మాట్లాడే అవకాశం ఇవ్వాల్సి ఉంటుందని చెప్పారు. ఇది వ్యక్తిగత ఇష్టానుసారంగా మాట్లాడే వేదిక కాదని, ఇది పార్లమెంట్ అని స్పష్టం చేశారు. సభా నియమ నిబంధనల ప్రకారమే ప్రతి సభ్యుడు మాట్లాడాల్సిన అవసరం ఉంటుందని కిరణ్ రిజిజు వ్యాఖ్యానించారు. పార్లమెంట్ సమావేశాల్లో సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ కేంద్ర ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. డాక్టర్ రామ్ మనోహర్ లోహియా, జార్జ్ ఫెర్నాండెస్, ములాయం సింగ్ యాదవ్ వంటి సామ్యవాద నేతలు చైనా నుండే భారత్కు అతిపెద్ద ముప్పు ఉందని హెచ్చరించినట్టు గుర్తు చేశారు. రెజాంగ్లా స్మారకాన్ని అసలు ప్రాంతం నుండి తొలగించి దూరంగా నిర్మించడంపై ప్రశ్నలు లేవనెత్తారు. స్మారకం మాత్రమే కాదు, దాని వెంట భారత భూభాగం ఎంత చైనాకు వెళ్లిందనేదే అసలు ప్రశ్న అన్నారు. అలాగే చైనాకు మార్కెట్లు తెరిచింది ఎవరు, మందులు ఎరువులు ఎక్కడి నుండి తెస్తారు, ఆర్థిక వ్యవస్థ ఎలా నడుస్తుంది అంటూ నిలదీశారు. స్వాతంత్రం తర్వాత రైతులను ఇంతగా మోసం చేయబోయే ప్రభుత్వం ఇదేనని, ఒకప్పుడు స్వదేశీ నినాదం ఇచ్చిన వారు ఇప్పుడు ఎక్కడ ఉన్నారంటూ అఖిలేష్ యాదవ్ ప్రశ్నించారు. పరస్పరం తీవ్ర విమర్శలు చేసుకున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, కొలంబియా అధ్యక్షుడు గుస్తావో పెట్రో శ్వేతసౌధంలో భేటీ కావడం అంతర్జాతీయంగా చర్చనీయాంశమైంది. కొలంబియా నుండి యుఎస్కు మారక ద్రవ్యాల అక్రమ రవాణా జరుగుతుందని గుస్తావోపై అవమానకర వ్యాఖ్యలు చేసిన ట్రంప్ కొన్ని వారాలకే ఆయన్ను ఆహ్వానించడం గమనార్హం. ఈ భేటీలో ప్రాంతీయ భద్రత, డ్రగ్స్ నిరోధక చర్యలపై చర్చ జరిగినట్టు అమెరికా వర్గాలు తెలిపాయి. వెనిజులా అంశంపై గుస్తావో వైఖరిపై మార్పు వచ్చిందని ట్రంప్ పేర్కొనడంతోనే కొలంబియా నేతకు వైట్ హౌస్లో స్వాగతం పలికినట్టు సమాచారం. భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందంలో వ్యవసాయం, పాడి రంగాల్లో దేశ ప్రయోజనాలను ఎక్కడా త్యాగం చేయలేదని కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ స్పష్టం చేశారు. లోక్సభలో మాట్లాడుతూ ఇరు దేశాల దౌత్య సంబంధాలు, 140 కోట్ల మంది భారతీయుల ఇంధన భద్రతను దృష్టిలో ఉంచుకుని ఒప్పందం కుదిరిందన్నారు. ఏడాది పాటు సాగిన చర్చల అనంతరమే ఈ ఒప్పందంపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటన చేసినట్టు తెలిపారు. ఈ డీల్తో భారత తయారీదారులు, ఎగుమతిదారులు, పారిశ్రామికవేత్తలకు లాభం చేకూరుతుందని, తోలు, రబ్బరు, యంత్రాలు, విమాన తయారీ రంగాల్లో ఉపాధి అవకాశాలు పెరుగుతాయని గోయల్ తెలిపారు. ఇతర దేశాలతో పోలిస్తే భారత్కు తక్కువ సుంకాలు అమలు కానున్నాయని, త్వరలో సంయుక్త ప్రకటన వెలువడుతుందని వెల్లడించారు. ఓటర్ జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ఎస్ఐఆర్ వ్యవహారంపై పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ సుప్రీంకోర్టులో స్వయంగా వాదనలు వినిపించారు.
ఎస్ఐఆర్ ప్రక్రియలో అవకతవకలు జరుగుతున్నాయని ఈసీకి 6 సార్లు లేఖ రాసినా స్పందన లేదని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఇది పార్టీ కోసం కాదని ప్రజాస్వామ్య రక్షణ కోసం మాత్రమే చేస్తున్నానని మమత స్పష్టం చేశారు. ఆమె వాదనల్లో ప్రాథమికంగా బలం ఉందని వ్యాఖ్యానించిన ధర్మాసనం ఎన్నికల సంఘానికి నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను సోమవారానికి వాయిదా వేసింది. ఈ కేసు రాజకీయంగా, రాజ్యాంగ పరంగా కీలకంగా మారింది. ఇవి వాటి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Tholipaluku news.